పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో పాతపట్నం నియోజకవర్గంలో పనిచేస్తున్న ఏపీ బేవరేజ్ కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల స్థానిక అంబేద్కర్ కూడలి వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్టోబర్ ఒకటి నుంచి అమలు కానున్న నూతన మద్యం పాలసీ వలన రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న దాదాపు పదిహేను వేల మంది ఉద్యోగులు రోడ్డున పడతామని, అందుకే మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మొరపెట్టుకున్నారు.
Justice! We want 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 justice!
కల్పించాలి కల్పించాలని ఒకడు అనండి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పండి.
కల్పించాలి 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 కల్పించాలి. We want justice! We want justice! We want justice!
గట్టిగా.
We want justice! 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 కల్పించాలి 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 కల్పించాలి. We want justice! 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 కల్పించాలి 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 కల్పించాలి. We want justice! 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 We want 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 justice!
Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice!
కల్పించాలి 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 కల్పించాలి. We want justice! We want justice! We want justice!
ఎవరు ఒక ఐదు నిమిషాలు ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడు.
.
వాయిస్ వినపడినట్టు రికార్డ్ చేయండి. కల్పించాలి, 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 కల్పించాలి. We want justice. We want justice. We want justice. Justice. We want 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 justice. కల్పించాలి, కల్పించాలి.